అలాగే బండ్లకు కూడా కడతాం ఇవ్వాల కాబట్టి ఖచ్చితంగా బండ్లకి అలాగే గైన్లకి.
దొబ్బిన ఇంకా పడలేదు.
తర్వాత అందరు ఎలా ఉన్నారు? సో మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే దసరా రోజు ఎంగిల్ పూల బతుకమ్మ చేస్తారు. పున్నం తర్వాత బతుకమ్మలు అయితే పోతాయి అనమాట. ఇప్పుడు మేమైతే బతుకమ్మ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ మా చిట్టి తల్లికి బొట్టు పెట్టాలి కదా చిట్టి కన్నా. ఇప్పుడు మేమైతే బతుకమ్మ మొదలు పెడతాం. మా చిట్టి తల్లికి చిన్న బతుకమ్మ కూడా వేస్తాం. సో ఇంకా
నువ్వే మమ్మ, నువ్వే చేసి.
సరే నేనే చేస్తా. ఇప్పుడు పూలు అయితే ఇంకా మనం డైరెక్ట్ చెట్టు నుంచి తెంపుకొస్తానేమో, కొమ్మలు ఉంటే డైరెక్ట్ పువ్వు తీయొచ్చు. కాకపోతే అవి కొనుక్కొచ్చినాయి కాబట్టి వీటికి ఏం కొమ్మలు లేవు, డైరెక్ట్ ఇట్లానే ఉన్నాయి. సో అందుకని వీటికి ఇట్లా కట్టె పుల్లలు అయితే పెట్టుకుంటాం. సో ఇలా చిత్పలాకు, ఇది చిత్పలాకు ఇట్లా వేసేసి మంచిగా ఇంకా కుంకుమ పసుపు వేసి ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇంకా ఈవినింగ్ అయితే మేము బతుకమ్మ ఎట్లా ఆడినాము, ఎట్లా డ్యాన్సులు చేసినాము, అసలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అట్లనే మీ సైడ్ కూడా ఎట్లుంటుంది అనేది చెప్పడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే గైన్లకి మాలలు అయితే గుచ్చుతున్నా. అలాగే బండ్లకు కూడా కడతాం ఇవ్వాల కాబట్టి ఖచ్చితంగా బండ్లకి అలాగే గైన్లకి మామిడి తోరణాలు అలాగే బంతి పూలు మంచిగా మాల అయితే కట్టి వేస్తామన్నమాట. తర్వాత బతుకమ్మ అయితే ఊదిస్తాను. ఇప్పుడైతే బంతి పూలకైతే కట్టెలు పెట్టుకుంటున్నాము. ఇట్లా కట్టెలు పెట్టేసిన తర్వాత బతుకమ్మ అయితే ఊదిస్తాను అనమాట. ఎందుకంటే వీటికి కొమ్మలు లేవు కదా, కొనలు, సో అట్లా అనమాట. బతుకమ్మ ఎట్లా చేసుకున్నావు? ఇగో మా చిట్టి తల్లి అదే బతుకమ్మ ప్రిపేర్ చేసుకున్నది. మంచిగా వచ్చింది కన్నమ్మా. నేను మంచిగా పెట్టిస్తా మళ్ళా.
పెట్టుకున్నా నాన్నకి.
పువ్వులన్నిటికి కూడా మంచిగా కట్టెపుల్లలు పెట్టుకున్నాం. డైరెక్ట్గా కొమ్మలు ఇట్లా ఉంటేనే బాగుంటుంది.
రెండుది.
ఇట్లా పెట్టుకున్నా కూడా మంచిగా సెట్ అవుతుంది అనమాట. ఇట్లా పెట్టుకొని ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఫైనల్గా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. మా చిట్టి కన్నా బతుకమ్మ, స్మాల్ బతుకమ్మ. దీనికన్నా ఇదే చాలా బాగా వచ్చింది. ఇంకా రెడీ అయిపోయినాక కలుద్దాం. ఇక మావాడు కత్తి చేయించుకున్నాడు.
అయ్యో దసరా అయ్యాల
మంచిగా ఇట్లా పొడుగ్గా చూపి. అదేం రారు, బుర్రకాయ కొట్టడానికి కత్తి చేయించుకున్నాడు మావాడు.
కచ్చి
చూపి చూపి మంచిగా ఇట్లా పొడుగ్గా చూపి. ఇట్లుంటుంది. అక్కడ బతుకమ్మ దగ్గర పెట్టు.
కన్నా ఎట్లానా
పూజ చేయాలి మళ్ళీ దానికి.
స్టేట్ పెట్టిస్తా.
బతుకమ్మకైతే ఇంకా వస్త్రం అయితే చేసిన పసుపు కుంకుమది ఇంకా వేయిస్తున్నాను. అలాగే చిన్న బతుకమ్మకు కూడా వేసిన. వంట అయితే స్టార్ట్ చేసేసాను తొందరనే, మళ్ళీ రెడీ అవ్వడానికి టైం సరిపోతుందని. ఒక సైడ్ అన్నం పెట్టేసాను, ఇంకో సైడ్ పప్పు వేసేసాను. పప్పు చారు చేద్దాం అనుకుంటున్నా, చేసేసాను హెల్తీగానే. ఇంకా పప్పు చారు అన్నం చేద్దాం అనుకొని ఇంకా పప్పు అండ్ రైస్ అయితే పెట్టేసిన.
వంటంతా కూడా కంప్లీట్ చేసుకొని, వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఇంకా రెడీ అయితే అయినా. రెడీ అయినంత సేపు పట్టది మనం ఈ మేకప్ ఉంచుకోవడానికి. ఆల్రెడీ నేను get ready with me video కూడా షార్ట్ వీడియో పెట్టినా, చూడని వాళ్ళు ఒకసారి చూడండి. ఎలా రెడీ అయ్యానో మీరే చెప్పాలి.
ఓవరాల్గా లుక్ ఇదనమాట. ఇలా రెడీ అయ్యాను.
ఫైనల్గా అయితే ఇంట్లో దీపాలు పెట్టేసుకొని ఇప్పుడు బతుకమ్మ తీసుకెళ్ళాలి కాబట్టి అన్నీ రెడీ పెట్టుకున్నా. ఆ లోపు నా చిట్టి కన్నా పడుకుందనమాట. ఆఫ్టర్నూన్ పడుకొని ఇంక ఈవినింగ్ లేచింది. సో నేను రెడీ అయినాక దానికి రెడీ చేయకపోతే లొల్లి ఉంటుంది. సో ఇంకా అది లేచాక దానికి ఇట్లా సింపుల్గా అయితే రెడీ చేసేసాను. ఇక ఫైనల్గా అయితే అందరం కూడా రెడీ అయిపోయి దీపాలు కూడా ముట్టించేసి బతుకమ్మకైతే ఇక్కడ పూజ చేసుకొని బతుకమ్మ అయితే తీసుకెళ్తాము. వేరే సైడ్స్ అయితే దసరా రోజుకి లాస్ట్ బతుకమ్మలు. సో మా సైడ్ మాత్రం దసరా రోజే ఎంగిల్పూల బతుకమ్మ ఉంటుంది. అలాగే సద్దుల బతుకమ్మ వీడియో అయితే ఇంకోటి ఉంటుంది, మిస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
అది.
మెల్లిగా రా, షూస్ ఉన్నాయి బయట. దీనికి బయట ఫొటోస్ తీయాలి మాకు.
ఇలా బతుకమ్మనైతే బయటకు తీసుకొచ్చినాక మంచిగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటాము. ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. సో మనకు లైఫ్ లాంగ్ మెమొరీస్గా ఇట్లా ఉండాలి. వీడియోస్ ఫొటోస్ వస్తే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత అయితే ఇంకా బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా డ్యాన్స్లు పాటలు ఆటలు ఎంజాయ్ ఉంటుంది. సో మాతో పాటు మీరు కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ
సో ఇప్పుడైతే బతుకమ్మ దగ్గరికి బాక్స్ తీసుకెళ్తున్నాము. పెరుగు అన్నం. దసరా రోజు అయితే చిన్న బతుకమ్మలు కాబట్టి అక్కడే వేసి తింటాం అనమాట. పెద్ద బతుకమ్మల రోజు కూడా లాంగ్ వీడియో షేర్ చేస్తాం, మిస్ అవ్వకుండా చూడాలా. ఇప్పుడైతే పెరుగు అన్నం బాక్స్ తీసుకొని బతుకమ్మ దగ్గరికి వెళ్తున్నా. చలో వచ్చేసేయండి.
Shaker, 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 shaker.
ఇంకా చాలాసేపు అయితే ఆడుకున్నాం. ఇంకా ఆడుకున్న తర్వాత అయితే ఇప్పుడు జంపి కొట్టి వచ్చిన తర్వాతే బతుకమ్మ దగ్గర అయితే ఇంకా సద్దులు తింటారనమాట.
ఆగు.
టెంపుల్ దగ్గర జంబి కొడతారు. సో వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత మేమైతే ఇంకా సద్దులు అయితే తింటున్నాం.
తినబుద్ధి కాకుండా
వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ దసరా. సో మీ దసరా సెలబ్రేషన్ ఎట్లా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా లాస్ట్ వరకు ఎండ్ వరకు అయితే వీడియోని మిస్ అవ్వకుండా చూడండి, మంచిగా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. బతుకమ్మ ఆడి సద్దులు తినైతే ఇంటికి వచ్చినాం. ఇక వచ్చినాక ఇప్పుడైతే బజ్జీలు అయితే వస్తున్నా. అంటే పండగ రోజు స్పెషల్గా ఉండాలి కదా. మనం నార్మల్ డేస్లో ఏదైనా స్పెషల్ చేసుకోవడం వేరు, అదే ఫెస్టివల్స్ రోజు స్పెషల్ చేసుకోవడం వేరు. పండగ రోజు ఏదైనా స్పెషల్ చేసుకుంటే ఆ వైబ్ వేరు ఉంటుంది. నార్మల్ డేస్లో మనం ఎన్ని చేసుకున్నా కూడా అంతే. ఎలాగో పప్పు చారు అన్నం చేశాను కాబట్టి బజ్జీలు పోస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఆడుకొని వచ్చిన తర్వాత అయితే బజ్జీలు పోసి ఇంకా తిన్నాము. తిన్న తర్వాత అయితే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలవడానికి అయితే వెళ్ళినాం. Nivas, happy Dasara.
Thank you.
Same to you. The same to you. Vittu, Vinay Tejas, my bro, little bro.
Baba.
Family members అందరినీ కూడా కలిసి వచ్చినాక మళ్ళీ నైట్ అయితే బతుకమ్మ దగ్గర మంచిగా ఆడుకున్నాము. ఇట్లా ఆడుకొని బతుకమ్మల్ని ఇంకా బతుకమ్మలు అయితే వేసేసామన్నమాట. ఇదన్నమాట మా దసరా సెలబ్రేషన్. ఎట్లుందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అండ్
thank you. End వరకు చూసిన వాళ్ళందరికీ నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye.
మాదమ్మ పలోరం తీసుకొని వస్తుంది. చలో గుడ్ నైట్,
గిన్నె అంటే బతుకమ్మ వాడేసినాం.
బాయ్ బాయ్. బతుకమ్మలు అయితే వాడేసిండ్రు.
నా బతుకమ్మ కూడా వాడేసిండు. అయితే చీకటి కూడా భయం వేస్తుంది మమ్మ.
చలో పండుకుంది మమ్మల్ని. బాయ్.
ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే 12:30 అవుతుంది. చాలా గుడ్ నైట్.